సూర్యాపేటలో కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి నిప్పులు చెరిగారు. క్యాంపు కార్యాలయంలో జరిగిన నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం అస్తవ్యస్తంగా మారిందని విమర్శించారు. మళ్లీ గెలవమనే భయంతోనే కాంగ్రెస్ నేతలు అడ్డు అదుపు లేకుండా దోచుకుంటున్నారని జగదీష్ రెడ్డి మండిపడ్డారు. kcr హయాంలో జరిగిన అభివృద్ధిని ఈ ప్రభుత్వం నాశనం చేసిందని, సాగునీరు కాదు కదా కనీసం తాగునీరు కూడా సరిగ్గా ఇవ్వడం లేదని ఆరోపించారు. పెంచిన పెన్షన్లు, ఆడబిడ్డల పెళ్లిళ్లకు తులం బంగారం వంటి హామీలు ఏమయ్యాయని ఆయన ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను గాలికొదిలేసిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని ధ్వజమెత్తారు.
భద్రతలు ఎట్లా కాపాడినాం, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఎట్లా ఏ భయం లేకుండా ఎట్లా భరోసా ఇచ్చినాం, ఇవన్నీ కూడా మీరు చూసి ఈ రెండేళ్లలో ఏం జరుగుతుందో కూడా చూసి అనేక హామీలు ఇచ్చి kcr వెనుదలగా ఉన్న రైతుల్ని, మహిళల్ని, పెన్షన్దారులను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ ఎట్లా వాళ్ళ అధికారం తీసుకొని అధికారం దుర్వినియోగం చేస్తుందో, ఇచ్చిన మాట ఒక్కటి నెరవేర్చకుండా ప్రజల దగ్గర ఉన్నాయే గుంజుకొని ప్రజల ఆస్తుల్ని దోపిడీ చేసి ఎట్లా పంచుకుంటున్నదో దొంగల్లాగా అన్నీ కూడా చూస్తున్నాం. ఆ రోజు kcr ఇచ్చిన కరెంట్ 24 గంటలు కరెంట్ ఇస్తలేరు, ఇంటింటికి ఇచ్చిన మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు, ఏ ఒక్కటి కూడా చక్కగా నిర్వహణ చేయలేకపోతున్నారు. ఎందుకు అని అంటే కారణం kcr పట్టుకున్న మంత్రులు, ఎమ్మెల్యేలందరికీ ఏమో నిత్యం ప్రజలు, ప్రజల సమస్యలు, రాష్ట్రం బాగుండాలి, గ్రామాలు బాగుండాలి అనేది ఆలోచన పనిచేసేది. ఇప్పుడున్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు కేవలం ఏడ దొరుకుతుంది, ఏడ దోసుకోవాలి, ఏడ పంచుకోవాలి, అసలు మాట్లాడటానికి కూడా వీలు కానటువంటి అవినీతి. మొగోళ్ళు మంత్రులు అయితే ఆడోళ్ళు పెత్తనాలు చేసి వసూలు చేస్తున్నారు డబ్బులు. ఏ పని పోయినా కమిషన్ అడుగుతున్నారు. పైనుంచి కింది దాకా ఒకటి.